నియమింతును, వారు జ్ఞానముతోను వివేకముతో మిమ్మల్ని ఏలుదురు. మీకు నియమించినటువంటి కాపరులు దేవునికి ఇష్టమైన కాపరులు. కాబట్టి దేవుడే మీ మీద ఒక కాపరు నియమించాడు. వారు జ్ఞానముతోను వివేకముతో మిమ్మల్ని ఏలుదురు. కాబట్టి ఈరోజు సమూయేలును ఇశ్రాయేలుకు కాపరిగా నియమించాడు, దావీదును దేవుడే నియమించాడు. కాబట్టి వారు దేవునికి ఇష్టమైన కాపరులను గ్రహించి వారు జ్ఞానముతోనూ వివేకముతో మిమ్మల్ని ఏలుదురు, మిమ్మల్ని పోషించుదురని గ్రహించి వారికి లోబడినప్పుడు దేవునికి లోబడినట్లే. కాబట్టి నీకు ఎవరైతే కాపరిగా ఉన్నాడో, ఎవరైతే సేవకుడిగా ఉన్నారో, ఎవరైతే నిన్ను నడిపిస్తూ ఉన్నారో వారు దేవునికి ఇష్టమైన వారిని గ్రహించి వారికి లోబడినప్పుడు, నువ్వు వెళుతున్న సంఘములో ఉన్న సేవకునికి లోబడినప్పుడు ఖచ్చితంగా నువ్వు వర్ధిల్లుతావు. దీవెన.